హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
What a shot! So nice.
ఎప్పుడు చచ్చిపోతామో పాడు, ఇవన్నీ చచ్చిపోయినా వేసుకోవాలి దరిద్రం. ఈరోజు పిల్లలు
Rice.
Egg rice అడిగినారనమాట. అందుకే పిల్లలకి చిట్టే బియ్యం నానేసినాను, ఎగ్ రైస్ చేసి ఇచ్చాను. మళ్ళీ మేము చపాతీ చేసుకుంటాం అనమాట. ఈరోజు ఎగ్ రైస్ చపాతీ రెండు ఉంటాయి టిఫిన్లు. నిన్న కూడా రెండు ఉన్నాయి, ఉప్మా
ఇడ్లీ.
Idli.
Idli upma రెండు ఉన్నాయి. మొన్న కూడా రెండు ఉన్నాయి, టమాటో రైసు లెమన్ రైస్ రెండు ఉన్నాయి.
Seven.
రెండు ఉంటున్నాయి ఈ మధ్యన. అందుకే నేను ఈ మధ్యన ఎక్కువ వీడియోస్ తీయట్లేదు, ఎందుకంటే ఈ పని మనకు సరిపోతుంది. మళ్ళీ ఇట్లా ఏదో ఇట్లా ఎవరన్నా వీడియో తీయండి వీడియో తీయండి అసలు ఇది లేదనమాట. వీడియో తీసేకి కూడా మాకు టైం లేదనమాట. అందుకే నేను ఈ రోజు వీడియోలు పెట్టలేదు. సో ఏది ఏమైనా సరే వీడియోస్ పెట్టాలి ఖచ్చితంగా, తప్పదు. ఓకేనా? మళ్ళీ రైస్ చేసేటప్పుడు మళ్ళీ వస్తాను. బాయ్. సౌండ్ తగ్గించుకొని వీడియో కనయా అరుణానా సౌండ్ తగ్గించుకో. అరుణానా ఇచ్చుకోలేండి.
బ్యాక్ వాయిస్ ఇచ్చుకోమా.
కనయ్య సౌండ్ తగ్గి, నేను బంగారు సౌండ్ తగ్గి సౌండ్ తగ్గి నానా. ముందే చెప్తున్నాను, నా గంటని చూడకండి, నా వంటను చూడండి.
టుక్ టుక్. ఈ ఏసి. What set shot!
ఏంది అట్టాడుతావు చిన్ని? ఎందుకు అట్టాడుతావు?
ఏమా
అదేంది అర్థం అట్ట అడిగితే?
లోపల పడింది అది. మూ గుడ్డు పెంకులతో క్రాఫ్ట్ ఉంటుంది. గుడ్డు పెంకులతో క్రాఫ్ట్ దానితో
గుడ్డు బొప్పులతోనా? వీడికిరా
మా మీద పడుతుంది.
కింద పడదు బొంద పడదురా. క్లాసు మళ్ళీ ఇప్పుడు చపాతీ చేయాల.
ఎగ్గు రోస్ట్ అవుతుంది కదా
అయిపోతుంది, రోస్ట్ అయినా అయిపోతుంది, ఏమైనా అయిపోతుంది.
నా కోసమే కదా ఎగ్ రైస్.
ఇటు వచ్చే చూపిస్తా.
మీద పడతాయి మా.
ఏంది పడుతుంది మింద?
ఈసారి జంపు కోసినాలే. మా వాళ్ళు ఇట్లా ఉంటుంది పంచాయతీ మా పిల్లలది. అనవసరంగా
చేసావు.
కొంచెం కట్ చేసి
ఆడ ఉంది కదా చికెన్ మసాలా.
టేస్ట్ బాగుంటుంది. రైస్ బాగా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. కొత్త టేస్ట్ వస్తుంది ఎగ్ రైస్కి. దీంతో కలపలేమే మనం. వేరేది లేదమ్మా. సరేవా, కలిపికి బాగుంటుంది. మా వాడు క్యారెట్ వద్దంటాడు కాబట్టి మా వాడికి పెద్ద పెద్ద ముక్కలు కోసేసిన. పెద్ద పెద్ద ముక్కలు అయితే మనం తీయచ్చు కదా.
నేను మా గంట ఆడ ఉంటున్నావు.
పొంగుతుంది, చాలా మంచి టేస్ట్ బాగుంది. పట్టుకొని చూస్తేనే బాగుంది, తింటే ఇంకా బాగుంటుంది.
చూడు, వానికి నీళ్ళు పోసే లోపల నువ్వు పెట్టుకొని తింటావేమో, తిని రెడీగా ఉంటు, నీకు జడ వేయాలి నేను, సరేనా? మా పిల్లోడికి ఎగ్ రైస్లో ఎగ్ ఉండాలి కంపల్సరీగా. కాబట్టి ఎవరు తిన్నా ఎవరు తినకున్నా కూడా ఈడికి మాత్రం ఈడికి మాత్రం ఎగ్ ఎగ్ వేయాలి.
ఓ ఓ టిఫిన్ తీసుకొని రావాలంట,
ఏంటంటే అబ్బికి ఏం టిఫిన్
ఎగ్ రైస్.
కడగాలి ప్లేట్ సైడ్.
నాకు ప్లేట్ కడగాల.
పాలు కాంచినామే.
కాంచలా బాబాయ్,
అరు తింటావా నాన్న? ఎగ్ రైస్ పాలు కంచాలనా?
మా బాబాయ్ పడతాడు మా ఎట్రా.
కన్నయ్య పాలు తాగుతావా? పాలు తాగుతావా? ఏ దానికి పలకడు, ఏ దానికి పలకడు. నాకు ఎందుకులే రాసిరికే అంత గబ్బు చేసుకొస్తారు.
మా లైట్గా బ్లర్ వస్తుంది మా, చూడు
ఏంది బ్లర్ వస్తుంది? ఎందుకు వచ్చేది?
నీకు వెనకాల లైట్ ఉంది కదా, మర్చిపోయినా.
ఈయనకి ఇన్ని చేసి పెడతానే కూడా ఈయనకి అభిమానం కూడా లే, అభిమానం కానీ. నేనేం ఏడిపిలేమ్మా, యూనిఫామ్ కూడా వేసుకోకుంటే ఎటెట్టని. నువ్వు నూనె తెచ్చుకొని జడేసుకోమ్మా. ఇట్లా పిన్ని అట పోతుంది.
పాలు పెట్టాను.
ఏమమ్మా మరి నాకు పలకలే.
ఎజీ హాయ్.
చెప్పదు నన్ను గమ్ముండు. ఏమ్మా దీన్ని గుర్తు నీకు రిబ్బన్లేమ్మా.
నా రిబ్బన్లో నేను
ఎందుకు పది నిమిషాలు తక్కువ ఉంది, స్కూల్ టైం అయితా ఉంది.
నాదేం లే, ఏదన్నా కవర్లో పెట్టుకొని పోవడమే.
ఏమ్మా ఏందమ్మా నాతో కాంచించుకోలే వాడు వాళ్ళ పిన్నితో వాళ్ళ ఇప్పుడు టైం వచ్చి నైన్ ఫిఫ్టీ నైన్ అనమాట. అర్మాన్ గడికి క్యారీ చేసి స్కూల్కి పంపించినాము. ఇంకా నెక్స్ట్
పప్పు నుండి కలుపు.
అసలు పప్పన్నము తింటుందంట, ఎగ్ రైస్ తింటుందంట. పప్పన్నానికి నువ్వు ఎంత అన్నం కావాలో పక్కకు తీసుకొని మిగతాది కలుపుతుంది. అది విషయం. ఎగ్ రైస్ కలుపుతుంది మళ్ళీ అసిన ఉండి సద్దన్నం. మీరు చెప్పండి ఎవరు ఎగ్ రైస్ బాగుందో. ఇప్పుడు అసన చేసింది కదా, అసినది బాగుందో నాది బాగుందో చెప్పాలి మీరు, ఓకేనా?
అయితేనే బాగుందని చెప్పండి కామెంట్లో.
చాలే.
చాలా
రెండు ఉన్నాయి.
నువ్వు తింటా అంటావు, మళ్ళీ వద్దంటావు. వేరు ఉంటుంది కొంచెం.
అందుకే చెప్పేది ఎవరిది బాగుందో చెప్పండి అనేది. నేను ఇట్లా చెయ్యను.
నేను చేస్తా.
ఈ వీడియోలో నేను చేసేది ఉంది, నువ్వు చేసేది ఉంది. ఎవరు బాగా చేశారో మీరే చెప్పాలి, మీకే పరీక్ష.
వాళ్ళు బాగాలేదని చెప్పినా నేను కూడా ఫీల్ అయ్యాను.
అసలు కూడా ఫీల్ అవుతుందంట బాగాలేదంటే. ఉంది కింద ఒట్టిది
ఒట్టిది.
అది పచ్చపచ్చ పట్టుకో.
కొంచెం ఫస్ట్
అదేలే మాట్లాడకపోతే అదే ఉంది, ఎప్పటి నుంచో ఉంది అది.
ఇక్కడ వచ్చేసి చపాతీ చేస్తున్నాను అనమాట హసీనాకి. నేను వీడియోలో చెప్పాను కదా, ఆ టైటిల్ రాశాను కదా, హసీనా ఎగ్ రైస్ చేసింది, నేను కూడా ఎగ్ రైస్ చేసా. సేమ్ ఒకటే వంటను ఇద్దరు ఎలా చేశారంటే, నేనైతే ఫస్ట్ పిల్లలకి అప్పుడప్పుడు అన్నం వండి చేశాను క్యారీకి. ఆ తర్వాత నైట్ది అన్నం ఉంటే హసీనా బాషాకైతే చేసిందనమాట ఎగ్ రైస్. అట్లా ఒకటే వంటని ఇద్దరం చేసామన్నమాట. ఇదైతే నైట్ అన్నము, అది నేను పిల్లలకి త్వరగా చేశాను. ఇంకా నైట్ అన్నము సద్దన్నము తినకూడదు కాబట్టి ప్రెగ్నెంట్ లేడీస్ ఇక్కడైతే చపాతీ అనేది చేసేస్తాను హసీనాకి. మీరు ఇంతవరకు చూసినట్లయితే నాకు కామెంట్ చేయండి, ఎవరు బాగా చేశారు ఎగ్ రైస్, నేను చేశాను హసీనా చేశానని. టోటల్ డిఫరెంట్ అనమాట. నేను ఒక రకం చేస్తాను, ఆ పిల్ల ఒక రకం చేసింది. ఇది మీకు పరీక్ష నిజంగా. నేను కూడా ఫీల్ అవుతా, అనుషక్క నాది బాగలేదంటే అనిందనమాట హసీనా. సో చూసి చెప్పండి. నేను వచ్చేసి ఇక్కడ సాంగ్స్ పెట్టింటే మ్యూట్ చేసి వాయిస్ ఇస్తున్నాను. సింక్ అయ్యే సాంగ్ వచ్చిందబ్బా అక్కడ, అందుకే నవ్వాను అనమాట లైట్గా. సో ఇంతవరకు చూసినట్లయితే ఎవరు బాగా చేశారో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, ఓకేనా? అన్ని గుడ్డలకి ఎంత సరుపు కూడా చూడండి, విజిలిచ్చినా కూడా బుజుగు రాలే. ఆ సరుపు పొడి ఉంటే కదూ, ఇంకా దాని దిక్కు కాదు నా దిక్కు కూడా తిప్పాలా. మొన్న వాషింగ్ మిషన్ నాలుగు సార్లు షాక్ కొట్టింది, అందుకే భయం వేసింది వాషింగ్ మిషన్లో బట్టలు వేయడానికి.
నువ్వు తీసాను వీడియో
నాకు నాకు ఒకసారి కొట్టింది, అసి నాకు నాకు నాలుగు సార్లు కొడితే అసి నాకు ఒకసారి కొట్టింది.
కొట్టుకొస్తుంది ఫ్యాన్లు
ఆ వాషింగ్ మిషన్ వద్దు, ఆ గుడ్డలు ఉతికేది వద్దు.
ఆడెత్తుకుంటానువా?
చిల్, ఇంత బండ మీద కూడా ఉతికిన రోజులు ఉన్నాయి నేను కదా.